మహిళలు ఆర్థికంగా బలపడినప్పుడే దేశం పురోగతి చెందుతుందని పలువురు వక్తలు కొనియాడారు. తిరుపతి జనశిక్షణ్ సంస్థాన్ సహకారంతో నవభారత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో మహిళలకు ఉచితంగా మూడు నెలల పాటు వృత్తి విద్య మరియు నైపుణ్య శిక్షణ కార్యక్రమాన్ని చేపట్టారు. మహిళలు ఆర్థికంగా బలపడినప్పుడే దేశం అభివృద్ధి పథంలో పయనిస్తుందన్నారు. ఆ దిశగా ప్రతి ఒక్క స్త్రీ ఇంటికి పరిమితం కాకుండా ఏదో ఒక రంగంలో శిక్షణ పొందగలిగితే జీవనోపాధనకు సంబంధించి నైపుణ్యతను పెంపొందించుకునేందుకు టైలరింగ్, ఎంబ్రాయిడరీ వంటి వృత్తి శిక్షణను పొందగలిగితే మహిళలు ఆర్థికంగా బలపడేందుకు ఇటువంటి శిక్షణా తరగతుల ద్వారా ఉపయోగపడతాయని తెలిపారు.
మేము ఏదన్నా ఉన్నా కూడా ఇక్కడ మేము చెప్పడానికి వస్తున్నాం, అంతేగాని మేము చెప్పిన మాటల్ని చేతలతో సార్ చూ చేసి చూపిస్తున్నారు సార్. నిజంగా అభినందనలు దానికి. ప్లస్ ఇటువంటి అవకాశం మీకు వచ్చినందుకు, కాళ్ళ దగ్గర వచ్చిన అవకాశాన్ని మీరు కళ్ళకద్దుకొని చేజేతులారా మీరు చేసుకున్నారంటే మీ జీవితం మీరు బాగా చేసుకున్న వాళ్ళు అవుతారు. త్రీ అవర్స్ పర్ డే ఒకసారి మీరు చూసుకోండి, అందరి చేతిలో ఇప్పుడు ఫోన్స్ ఉంటాయి సాధారణంగా. ఆ ఫోన్లో రీల్స్ స్క్రీల్ చేసుకుంటూ మీరు స్క్రోల్ చేసుకుంటే ఎన్ని అవర్స్ మీరు స్పెండ్ చేస్తారో చూడండి. దాంట్లో మేబీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ టైం మీరు కానీ మీ స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవడానికి కానీ స్పెండ్ కానీ చేసుకున్నారంటే మీకు ఒక ఉపాధి కలుగుతుంది. ఒకటి స్త్రీ యొక్క ఉపాధి, లేదంటే స్త్రీకి తనకు తాను ముందు చాలా ముందు కాలంలో స్త్రీధనం అని చెప్పి చెప్పి కూడా ఇచ్చేవాళ్ళు. ఎందుకనంటే లక్ష్మీ సరస్వతితో పాటు పార్వతి ముగ్గురు మూరు ముగ్గురు కలిసి ఉండాలి. ఒక స్త్రీకి చదువు ఉండాలి, డబ్బు ఉండాలి, దాంతోపాటు ధైర్యం కూడా ఉండాలి.
అందువల్లనే ఈరోజు ఇక్కడ ఇక్కడే కదమ్మా, రాష్ట్రం మొత్తం సిటీస్లో కూడా ఇక్కడ లోకల్ వాళ్ళని పూర్తిగా మానేసి ఏ రాజస్థాన్ వాళ్ళు, బీహార్ వాళ్ళు, అక్కడి నుంచి వచ్చి వాళ్ళు వాళ్ళు మంచి వర్కర్స్. చెప్పాలంటే వాళ్ళు తెల్లారి ఎనిమిది గంటలకు పనిలో దిగారంటే రాత్రి ఎనిమిది వరకు కూడా పనిచేస్తారు, హార్డ్ వర్కర్స్. ఆ పని మీరు ఎందుకు చేయరు అంటున్నాను. మీరు కూడా చేయండి. నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి అదే చెప్తాను, మీరు మా దగ్గరికి రావాల్సిన అవసరమే లేదు. మీ పని మీరు కరెక్ట్గా చేస్తే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే మీకు ఎక్కువ సంపాదించుకోవచ్చు.
ఈరోజు నవభారత్ సేవా సమాజ్ సంస్థ తరపు నుంచి కొత్తపల్లి ఏరియాలో కూడా మేము మహిళలకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము. సో మేము నవభారత్ సేవా సమాజ్ తరపు నుంచి మన తిరుపతి ఏరియాలోతో పాటు చుట్టుపక్కల కూడా కొన్ని ఏరియాస్లో మహిళలకి వాళ్ళ ఫ్యామిలీస్కి ఆర్థికంగా సపోర్ట్ చేసేదానికి మేము స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నాము. సో దీనివల్ల మహిళలు కూడా వాళ్ళే స్వతహాగా వాళ్ళు కూడా డబ్బు సంపాదించుకునేసి వాళ్ళ పిల్లలకి మంచి చదువులు చదివించేదానికి ప్లస్ వాళ్ళ ఫ్యామిలీ నడిపేదానికి మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహించినందుకు చాలా మేము సహాయం చేస్తున్నాము. Are interest ఉన్న మహిళలు కూడా మా దగ్గర ఫ్రీగా నేర్చుకోవచ్చు.